నా లైఫ్కి ఎలాగది? For him no means yes. నా లైఫ్కి ఎందుకు అనుకుంటున్నది అది?
అంటే మీరు ఏది కాదన్నా కొన్ని అవుననేసి అనుకోవచ్చు, అవునన్నా కొన్ని కాదని అనుకోవచ్చు.
నేను అసలు ఎవరన్నా anybody says no to me, just leave. నేను ఎప్పుడు I will not think it's yes. అది ఒక పాయింట్. ఇప్పుడు రెండోది, మనం చాలాసార్లు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి పింక్ సినిమా ఉందనుకోండి, నో మీన్స్ నో అంటే నో అంటే ఇంక వదిలేయాలి అనేది అది పాయింట్. దాని తర్వాత దానికి ఎక్స్ప్లెనేషను, దాని లోపలికి వెళ్ళటం అనేది మీనింగ్ లేదు. సో అలాగే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అని ఒక పాత సినిమా పాట ఉంది. So చాలామంది ఏమనుకుంటారంటే, అమ్మాయి నువ్వు అందు కానీ లోపల ఎస్ అయి ఉంటుందిలే అని ఒక హోప్ తోటి అనుకుంటారు. అప్పుడు ఎంత చెప్పినా సరే నో అనేది వినకుండా వేధిస్తూ ఉంటారు చాలామంది. సో ఆ కాంటెక్స్ట్ పెట్టాం అది. యా,
ఓకే సార్. అంటే ఇప్పుడు ట్రైలర్ చూస్తే చాలా క్రూరంగా ఉంది సార్. అంటే ఒక రకంగా చెప్పాలంటే అంటే ఇప్పుడున్న జనరేషన్‌కి రిలేట్ అయ్యేటట్టే ఉంది. అంటే మీ ఆలోచన విధానం ఆ రకంగా ఉంటుందా? లేకపోతే డిఫరెంట్‌గా ఉంటుందా సార్? అంటే ఆ టైప్ ఆఫ్ పాయింటే తీసుకోవడానికి స్పెషల్ రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఆ టైప్ ఆఫ్ అని నాకు అర్థం కాలే. ఆ టైప్ అంటే
అంటే ఇప్పుడు సమాజంలో చాలా ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి సార్. అంటే మంచి పాయింట్స్ ఉంటాయి, నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి, పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి. అలాంటిది కానీ మీ వే ఆఫ్ వ్యూలో ఈ టైప్ ఆఫ్ పాయింట్ ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
దాంట్లో చాలా రిలేటబిలిటీ ఉందనిపించింది. నేను అలాంటి కేసులు ఎప్పుడన్నా మనకు టీవీలో న్యూస్లో వచ్చినా కానీ, లేకపోతే ఎక్కడన్నా పేపర్లో చదవటం, లేకపోతే ఎవరో చెప్పటం, అది చాలా ప్రిడామినెంట్గా ప్రతి అమ్మాయికి ఎంతో కొంత అలాంటి ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుందని నేను చాలాసార్లు నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు అది నా నుంచి. సో ఆ సబ్జెక్ట్ మీద ఇంతవరకు ఒక ఫుల్ ఫ్లెజ్గా ఒక సినిమా రాలేదు. ఎక్కడన్నా చిన్న పాయింట్ అలా అలా వచ్చి ఉంటుంది. అందుకని అలాంటి సినిమా తీయాల్సిన అవసరం ఉందనిపించింది నాకు. యా.
కమల్.